ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. Aruna Kanna భక్తి ఛానల్కి స్వాగతం. శని త్రయోదశి సందర్భంగా పిప్పలాద ప్రోక్త శని స్తోత్రం ఎంతో శక్తివంతమైనది. ఈ స్తోత్రం పఠనం వలన శని బాధలు తొలగిపోతాయనేసి శని భగవానుడు పిప్పలాద మహర్షికి వరమిస్తాడు. అటువంటి గొప్పదైనటువంటి స్తోత్రాన్ని మనందరం కూడా శ్రద్ధగా విందాం. ఓం శనేశ్వరాయ నమః.
శ్రద్ధగా వినండి. నమస్తే క్రోధ సంస్థాయ పింగళాయ నమోస్తుతే. నమస్తే బభ్రురూపాయ కృష్ణాయ చ నమోస్తుతే. నమస్తే రౌద్రదేహాయ నమస్తే చాంతకాయ చ. నమస్తే యమసంజ్ఞాయ నమస్తే శౌరయే విభో. నమస్తే మందసంజ్ఞాయ శనైశ్చర నమోస్తుతే. ప్రసాదం కురు దేవేశ దీనస్య ప్రణతస్య చ.